నమస్కారం. Welcome to our channel Telugu vari muchhatlu. ఈరోజు మనం చెప్పుకునే కథ పేరు అతను వాళ్ళిద్దరూ. రచయిత ప్రతాప్ గారు. గది తాళం తీస్తున్నప్పుడు గోకులరావుతో చెప్పింది ఇంటామె, ఇంట్లోకి 10 నిమిషాల క్రితం ఒక అమ్మాయి వచ్చి వెళ్ళిందని. తలుపులు తెరిచి స్విచ్ నొక్కాడతను. ట్యూబ్ లైట్ వెలిగింది. కుర్చీలో కూర్చున్నాడు గోకులరావు. ఆ అమ్మాయి వస్తుందని తెలుసు. క్రితం రోజు సాయంత్రం తన గది నుంచి తిరిగి వెళ్తున్నప్పుడే చెప్పింది, మర్నాడు మళ్ళీ దాదాపుగా అదే టైంకి కలుస్తానని. కానీ అనుకోకుండా ఆఫీసులో కొంచెం ఆలస్యమైంది. ఇంతకీ ఆ అమ్మాయి మళ్ళీ వస్తుందా? అతను ఇలా ఆలోచిస్తున్నప్పుడు ఇంటామె గదిలోకి తొంగి చూసి, ఆ అమ్మాయి ఎవరో ఫ్రెండు ఇంటికి వెళ్తున్నానని చెప్పింది, ఇంకో అరగంటలో వస్తానని చెప్పమంది అని చెప్పి వెళ్ళింది. ఇంటామెకు ఏడాది క్రితం భర్త పోయాడు. ఆమెకు పిల్లల్లేరు, ఒంటరిగానే ఉంటుంది. 4 నెలల క్రితం ఓ ప్రభుత్వ కార్యాలయంలో ఉద్యోగం చేసే గోకులరావు బదిలీ మీద ఆ ఊరు వచ్చినప్పుడు తన ఇంట్లో ఒక గది అతనికి అద్దెకివ్వటానికి ఆమె సులభంగానే అంగీకరించింది. అందుకు కారణం అతను ఓ రచయిత కావటమే. రచయితలంటే ఆమెకు ఓ విధమైన అభిమానం, గౌరవం ఉన్నాయి. బతుకున్నప్పుడు ఆమె భర్త కూడా అప్పుడప్పుడు కథలు రాస్తూ ఉండేవారు. గోకులరావు ఆ అమ్మాయి అంటే కస్తూరి గురించి ఆలోచిస్తున్నప్పుడు ఇంటామె మళ్ళీ వచ్చింది. ఈసారి ఆమె చేతిలో ఓ గులాబీ రంగు కవరుంది. ఆమె దాన్ని అతనికిచ్చి, మర్చిపోయాను, మధ్యాహ్నం పోస్ట్లో వచ్చింది అంది. అతను దాన్ని తెరిచి అందులో నుంచి ఓ టైపు చేసిన కాగితాన్ని బయటకు తీశాడు. ఏమిటి, మళ్ళీ ఏదైనా కథ పడుతుందా అందామె ఆసక్తిగా. అవును, ఇంకో 2 వారాల్లో వస్తుందని అన్నాడు. అప్పుడు ఆమె అంది, ఆయనుంటే బావుండేది, ఎంతో సంతోషించేవారు. ఆయనకు రచయితలంటే ఇష్టం. అప్పుడప్పుడు వేరే ఊరు వెళ్ళి కలుస్తూ ఉండేవారు. ఆయన దురదృష్టం, ఆయన పోయే వరకు ఈ ఊళ్ళో ఆయన తప్ప ఇంకో రచయిత లేడు. ఇలా అని వెళ్ళిపోయింది. అప్పుడు అనుకున్నాడు గోకులరావు, త్వరలో ఆమె గురించి ఒక కథ రాయాలని. కస్తూరి గురించి ఎక్కువ ఆలోచించకుండానే ఆ అమ్మాయి లోపలికొచ్చి, నా గురించే ఎదురు చూస్తున్నారనుకుంటున్నాను అంది నవ్వుతూ. ఎదురుగా ఉన్న కుర్చీ చూపుతూ, అవును, ఆఫీస్లో అనుకోకుండా ఆలస్యమైంది, సారీ అన్నాడు గోకులరావు నొచ్చుకుంటున్నట్టు. సారీ ఎందుకులేండి, నేనేం అనుకోలేదు అంది కుర్చీలో కూర్చొని. కస్తూరి చేతిలో కాగితాలున్నాయి. అవి క్రితం రోజు రాత్రి ఆ అమ్మాయి రాసిన కథ తాలూకు కాగితాలు అయ్యుంటాయని అనుకున్నాడు. రాత్రి కథ రాశారనుకుంటున్నాను అన్నాడు గోకులరావు. అవునండి, రాశాను, ఇవే ఆ కాగితాలు అలా అందిగాని వాటిని అతనికిచ్చే ప్రయత్నం చెయ్యలేదు.
ఇలా ఇవ్వండి. ఇవ్వాలనే వచ్చాను. కానీ నాకు భయంగా ఉంది. ఎందుకు? మీరు నవ్వుతారేమోనని. ఈసారి గోకులరావుకు నిజంగానే నవ్వొచ్చింది. నవ్వాడు కూడా. నవ్వి, ఇలా అనుకుంటే మీరు గొప్ప రచయిత్రి కాలేరు. మొదట్లో ఎవరైనా గొప్పగా రాయలేరు. ఒకప్పుడు నేను అంతే. నవ్వనులేండి హామీ ఇస్తూ అన్నాడు. కస్తూరి అతనికి కాగితాలిస్తూ నాదో రిక్వెస్ట్ అంది. ఏమిటి? అన్నాడతను. నేను మీ అభిమానిని, మీ శిష్యురాలిని కూడా. మీరు నా కథల గురువు. దయచేసి నన్ను పేరుతో పిలవండి చాలు. అండి అనో మీరు అనో అంటే బాధపడతాను. ఇంతే కదా అన్నాడతను కాగితాలు మడత విప్పుతూ. ప్లీజ్ నా ఎదురుగా చదవకండి. నేను వెళ్ళాక రాత్రికి చదవండి. రేపు సాయంత్రం మళ్ళీ వస్తాను. అప్పుడు చెబుదురుగాని నా కథ గురించి అంది. తల ఊపాడతను. ఆమె నవ్వి, ముందుగానే thanks చెబుతున్నాను. నేను కథలు రాయాలనుకుంటున్నానని చెబితే ఒకరిద్దరు నవ్వారు. ఆ ప్రయత్నం విరమించుకున్నాను. కానీ మీ గురించి తెలిసిన తరువాత నాలో ఆశ మళ్ళీ చిగురించింది. నేను రాసిన కథలు కూడా పత్రికల్లో ప్రచురించబడాలి. ఇది నా ఆశయం అంది. ఆ బాధ్యత నాకొదిలిపెట్టు కస్తూరి అన్నాడతను. Thanks చెప్పి మళ్ళీ కలుస్తానని వెళ్ళిపోయింది కస్తూరి. ఆ అమ్మాయి అటు వెళ్ళగానే కథ చదవటం మొదలుపెట్టాడు గోకులరావు. ముందుగా కస్తూరి దస్తూరి అతన్ని బాగా ఆకర్షించింది. 10 నిమిషాల్లో కథను చదవటం ముగించాడు. కథ అంతగా బాగాలేదనుకున్నాడు. తీసుకున్న ఇతివృత్తం బావుండలేదు. కానీ కథనం బావుంది. మరి కొత్త రచయిత రాసినట్టుగా లేదు. కొంచెం అనుభవం ఉన్నదానిలా రాసింది. చిన్న చిన్న లోపాలను సవరించుకోగలిగితే త్వరలోనే కస్తూరి కథ ఏ పత్రికల్లోనైనా ప్రచురించబడుతుంది. నిజానికి ఇందులో అంతగా తను కష్టపడాల్సింది కూడా ఏమీ లేదు. కొన్ని మెలకువలను చెప్పగలిగితే చాలు. అప్పటికప్పుడే తను ఇవ్వదలుచుకున్న సూచనలను కథ వెనుకవైపు రాశాడతను. ఇంకో అరగంటకు అతను గదికి తాళం వేసి భోజనం చేయటానికి హాలుకు బయలుదేరాడు. రోడ్డు మీద నడుస్తున్నప్పుడు అతనికి కళ్ళ ముందు నవ్వుతున్న కస్తూరి మొహం కనబడింది. 3 రోజుల క్రితం సాయంత్రం వేళ కస్తూరి అతని గదిలోకొచ్చింది. ఆ అమ్మాయి కూడా అదే ప్రాంతంలో ఉంటుందట. పోస్ట్ మ్యాన్ ద్వారా గోకులరావు అనే ప్రసిద్ధ రచయిత ఆ గదిలో ఉంటున్నట్టు తెలిసిందని చెప్పింది. అతను తన అభిమాన రచయిత అని, అతను రాసిన ఎన్నో కథలు, నవళ్ళు చదివానని కూడా చెప్పింది. చివరగా తాను కథలు రాయాలనుకుంటున్నానని, అందుకు అతను సహాయపడాలని అంది. అంగీకరించాడు గోకులరావు. అతను ఇంకో అరగంట తిరిగొచ్చి గది తాళం తీస్తున్నప్పుడు అడిగింది ఇంటామె, ఇంతకీ ఆ అమ్మాయి కథలు రాయటానికి పనికొస్తుందా అని. గోకులరావు నవ్వి పనికొస్తుంది అని చెప్పి గదిలోకెళ్ళాడు. ఆ రాత్రి పడుకున్నప్పుడు అతని కళ్ళ ముందు పదే పదే నవ్వుతున్న కస్తూరి కంటపడింది. మనిషే కాదు, కస్తూరి నవ్వు కూడా అందమైనదే అనుకున్నాడు నిద్రలోకి జారుకుంటూ.
ఆ మరునాడు ఉదయం 8:30కు గోకులరావు బయటకు వెళ్ళబోతున్నప్పుడు ఒకతను లోపలికొచ్చి, నా పేరు కోదండపాణి. మిమ్మల్ని కలవాలని వచ్చాను అన్నాడు కరచాలనం చేస్తూ చేతిని ముందుకు చాపి. అతన్ని కూర్చోమని చెప్పండి అన్నాడతను. మీ గురించి రాత్రే తెలిసింది ఓ ఫ్రెండ్ ద్వారా. మిమ్మల్ని కలుసుకున్నందుకు సంతోషంగా ఉంది. నేను మీ అభిమానిని. మీ కథ కనబడితే చదవకుండా ఉండలేను. Thanks అన్నాడు గోకులరావు. అంతేకాదు, నేను కూడా ఈ మధ్యనే కథలు రాయటం మొదలుపెట్టాను. 4-5 కథలు రాసి పత్రికలకు పంపాను. కానీ నన్ను వదిలి ఉండలేనట్టు తిరిగొచ్చాయి. గోకులరావు కొత్తలో ఇది మామూలే అన్నాడు. అవును, నేను అదే అనుకున్నాను. ఇప్పుడు మీరు ఈ ఊళ్ళోనే ఉన్నారు కాబట్టి ఇక నాకు ఆ భయం లేదు. నేను రాసిన కథలను మీకిస్తాను. చదివి వాటిల్లో లోపాలను చెప్పండి. వాటిని సరిదిద్దుకుని మంచి కథలు రాస్తాను అన్నాడు కోదండపాణి. అలాగే చేయండి. ఇంతకీ మీరేం చేస్తున్నారు? ఈ ఊళ్ళోనే ఓ ప్రైవేట్ కంపెనీలో జాబ్ చేస్తున్నాను. డిగ్రీ చదివాను. ఇంకా పెళ్లి కాలేదు. మీరు రాసిన కథల్ని తీసుకొచ్చారా అని అడిగాడు అతని చేతిలో ఉన్న చిన్న బ్యాగ్ చూస్తూ. లేదు, మీరు సరేనంటే రేపు ఉదయం తీసుకొస్తాను. ఇప్పుడు ఆఫీస్కి వెళ్తూ వచ్చాను. అయితే రేపు ఇదే టైంకు తీసుకురండి. Thank you, వస్తాను అని కోదండపాణి వెనక్కి తిరిగి ఆగి మళ్ళీ ఇలా అన్నాడు.
చిన్న విన్నపం. నన్ను నువ్వు అనండి. మీరు అనటం బాగాలేదు. పేరు పెట్టి పిలిస్తే సంతోషిస్తాను. సరే అన్నాడు గోకులరావు. కథలు రాసే ఇంట్రెస్టున్న ఇద్దరు మనుషులు తనని కలవటం అతనికి సంతోషాన్ని, ఓ విధమైన తృప్తిని కలిగించింది. ఆ సాయంత్రం అతను ఆఫీసు నుంచి వచ్చిన 10 నిమిషాలకు కస్తూరి అతని గదిలోకొచ్చింది. కథా కాయితాల్ని తిరిగిస్తూ, కస్తూరీ! నువ్వనుకున్నట్టు నువ్వు రాసిన కథను చదివి నవ్వలేదు. ఎందుకంటే నవ్వేట్టుగా నువ్వు రాయలేదు అన్నాడు గోకులరావు. అంటే కథను బాగా రాశావు. కొత్త రచయిత్రి రాసిన కథలా లేదు. కథనం బావుంది. కానీ తీసుకున్న ఇతివృత్తం బాగాలేదు. మరో ఇతివృత్తం తీసుకుంటే మంచి కథను రాయగలవు. త్వరలోనే నీ కథ ఓ మంచి పత్రికలో అచ్చు అవుతుంది. నిజంగానా? అంది కస్తూరి సంతోషంగా. అవును అంటూ కస్తూరి కథ రాయటంలో ఉన్న చిన్న చిన్న లోపాల గురించి చెప్పాడతను. అతనికి thanks చెప్పింది. త్వరలోనే ఇంకో కథ రాసి తీసుకొస్తానని చెప్పి వెళ్ళింది కస్తూరి. తరువాత చెప్పినట్టుగానే ఆ మరునాడు ఉదయం కోదండపాణి తాను రాసిన కథలను తెచ్చి గోకులరావుకిచ్చాడు. ఆ రాత్రికి వాటిని చదువుతున్నాడతను. ఇద్దరూ గదిలో నుంచి బయటకొచ్చారు. ఇంతకీ నువ్వు కథలు రాయాలని ఎందుకనుకుంటున్నావో తెలుసుకోవచ్చునా? అని అడిగాడు గోకులరావు కోదండపాణిని. అందుకతను నవ్వి, ఇందుకు నాకు ప్రత్యేకించి ధ్యేయం అంటూ ఏమీ లేదు. మొదట్నుంచీ నేనో రచయితను కావాలని అభిలాషుంది. అలా అయితే నా మనసులో ఉన్న భావాలను పాఠకులకు కలిసి పంచుకోవచ్చు. అంతే అన్నాడు. తరువాత ఇద్దరూ విడిపోయారు. ఆ రాత్రి గోకులరావు తీరిగ్గా కోదండపాణి రాసిన కథను చదివాడు. కథలో ఇతివృత్తాలన్నీ పాతవే. అతను కొత్తగా చెప్పిందంటూ ఏమీ లేదు. కానీ రాసిన విధానం బానే ఉంది. సరైన ఇతివృత్తం తీసుకుంటే అతని కథ ఏ పత్రికలోనైనా అచ్చేయటం అంత కష్టం కాదు. తనని కలిసిన కోదండపాణికి ఆ మాటే చెప్పాడు గోకులరావు. దానితో పాటు కథలు ఇంకొంచెం మెరుగ్గా ఉండటానికి అవసరమైన మెలకువలు కూడా చెప్పాడు. త్వరలోనే ఓ మంచి కథ రాసి తీసుకొస్తానని వెళ్ళిపోయాడు కోదండపాణి. అతనికి కృతజ్ఞతలు చెప్పి. 3 రోజుల తరువాత చెప్పినట్టుగానే ఓ కథను రాసి తీసుకొచ్చాడు కోదండపాణి. అప్పటికప్పుడే ఆ కథను చదివాడు గోకులరావు. కథ నిజంగానే బాగుంది. ప్రేమికుల మధ్య సహజంగా ఏర్పడే సున్నితమైన సమస్య గురించి రాశాడతను. ఆ కథలో చిన్న చిన్న మార్పులు చేసి ఇచ్చాడు గోకులరావు. ఆ కథను ఏ పత్రికకు పంపించాలో కూడా చెప్పాడు. అదే రోజు సాయంత్రం కస్తూరి తను రాసిన కథను తీసుకొచ్చింది గోకులరావు గదికి. ఆ కథను చదివి ఆశ్చర్యపోయాడతడు. చాలా బాగా రాసింది. ఆ అమ్మాయి కూడా ప్రేమికుల సమస్య గురించే రాసింది. దాన్ని కూడా సరిదిద్ది ఏ పత్రికకు పంపించాలో చెప్పాడతడు. అదే రోజు రాత్రి గోకులరావు కూడా ఓ కథ రాశాడు. దాన్ని మరనాడు మందారం మాసపత్రికకు పంపించాడు. వాళ్ళిద్దరు రాసిన కథలను కూడా ఆ పత్రికకే పంపించమని చెప్పాడతను. సరిగ్గా 2 నెలలకు మందారం పత్రిక ఆ ముగ్గురి కథలను ఒకే సంచికలో ప్రచురించింది. ఆ కథల్లో ఉన్న సామీప్యం గురించి సంపాదకుడు తన సంపాదకీయంలో ప్రత్యేకంగా రాశాడు. గోకులరావు ఆ 3 కథల్ని చూసి నవ్వుకున్నాడు. ముందుగా కస్తూరి రాసిన కథను చదివాడు. అందులో ఇతివృత్తం ఇది. అబ్బాయి అమ్మాయి ప్రేమించుకుంటారు. ఒకరోజు తన గదికొచ్చిన అమ్మాయిని తన కోరిక తీర్చమని బలవంతం పెడతాడు అబ్బాయి. ఆ అమ్మాయి అందుకు ఒప్పుకోదు. అంతేకాదు, అతను నిజంగా తనను ప్రేమించలేదని, కేవలం తన కోరిక తీర్చుకోవటానికే అలా నటిస్తున్నాడని అనుకుని అతన్ని ద్వేషిస్తుంది. ఇద్దరూ విడిపోతారు. తరువాత కోదండపాణి రాసిన కథను చదివాడు. అది ఇలాంటి కథే. ఇద్దరు ప్రేమికులు పెళ్లి చేసుకోవాలని అనుకుంటారు. ఒకరోజు ప్రేమికుడు తన ప్రేయసి ఇంటికి వెళతాడు. ఆ టైంలో ఇంట్లో ఎవ్వరూ ఉండరు. ఒంటరిగా ఉండటం చూసి తన కోరిక తీర్చమని అడుగుతాడతడు. ఆమె ఒప్పుకోదు. అప్పుడు ప్రేమికుడికి కోపం వస్తుంది. తన మీద ఆమెకు నమ్మకం లేదని, అందుకే తన కోరికను తీర్చలేదని ఆమెను తిట్టి, తనని నమ్మని మనిషిని తాను పెళ్లి చేసుకోనని చెప్పి వెళ్ళిపోతాడు. చివరిగా తాను రాసిన కథను చదివాడు గోకులరావు. వాళ్ళిద్దరు రాసిన కథల్లో ప్రేమికులకు ఎదురైన అనుభవాల గురించి అతను రాశాడు. కానీ ఇతని కథలో ప్రేమికులు జరిగిన వాటి గురించి మళ్ళీ ఆలోచిస్తారు. వాళ్ళు తమ తొందరపాటు తనం గురించి, తమ పొరపాట్ల గురించి తెలుసుకుంటారు. తిరిగి కలుసుకుంటారు. పెళ్లి చేసుకుని ఒక్కటవుతారు. తన కథలో అతను ప్రేమికులకు ఇలాంటి సంఘటనలు సహజంగా ఎదురవుతూ ఉంటాయి. వీటి వల్ల అపోహలు, అబద్ధాలు ప్రేమికుల మధ్య చోటు చేసుకుంటాయని, అంతేగాని నిజానికి ప్రేమికుల్లో ఉండే నిజాయితీ ఎక్కడికి పోదని రాశాడు.
అంతేకాదు, ఇలాంటి అపోహలను పక్కకు నెట్టి ఒకటి కావాలని కూడా రాశాడు. కస్తూరి, కోదండపాణి ఎవరికి వారే గోకులరావును కలుసుకుని తమ కథలను అచ్చువేయటానికి కారణమైన అతనికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నారు. అదే రోజు మందార పత్రికలో కస్తూరి కథను చదివిన ఇంటామె అతనితో ఇలా అంది. కస్తూరిని పెళ్లి చేసుకుంటే ఇద్దరూ బాగా రాణిస్తారు కదా! అతను నవ్వి ఊరుకున్నాడు. తరువాత ఓ వారం రోజులకి కస్తూరి, కోదండపాణి ఇద్దరూ కలిసి గోకులరావు దగ్గరకొచ్చారు. వాళ్ళ చేతుల్లో పెళ్లి శుభలేఖలున్నాయి. ముందుగా కస్తూరి ఓ శుభలేఖను అతనికి ఇస్తూ నా పెళ్లికి మీరు తప్పకుండా రావాలి అంది. వెంటనే కోదండపాణి కూడా ఓ వెడ్డింగ్ కార్డును గోకులరావుకిచ్చి నా పెళ్లికి కూడా మీరు తప్పకుండా రావాలి అన్నాడు. ఈ రెండు శుభలేఖలను తెరిచి చూసి నవ్వాడు గోకులరావు. క్షమించండి, మేం రాసిన కథలు మావేనని, ఆ ప్రేమికులం మేమేనని మీ దగ్గర దాచుంచాం. కానీ మీరు రాసిన కథ చదివాక ఈ విషయాన్ని మీరు తెలుసుకున్నారని అర్థమైంది. నిజానికి మీ కథ చదివిన తరువాతనే మా మధ్య ఉన్న అపోహలు, అబద్ధాలు తొలగిపోయాయి. ఇద్దరం ఒకటవుతున్నాం. మీ మేలు ఈ జన్మలో మర్చిపోలేం. అంతేకాదు, మీ కథ చదివిన తర్వాతనే సమాజం పట్ల రచయితకున్న బాధ్యత ఏమిటో కూడా అర్థమైంది. Thanks a lot అంది కస్తూరి కృతజ్ఞతగా. అవును, మీకెలా కృతజ్ఞతలు తెలియజేసుకోవాలో తెలియటం లేదు. ఇంతకీ మీ గురుదక్షిణ ఏమిటో చెబితే అన్నాడు కోదండపాణి. మీ పెళ్ళి అన్నాడు గోకులరావు నిండుగా నవ్వుతూ.